అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. అవును, నేనంటే ఏమనుకుంటుర్రు, ఎవరనుకుంటుర్రు, నన్ను గుర్తుపట్టలేరా రామచంద్ర? నేను ఎవరిని? అరే దేవుడా శంకరా, నేను తెలంగాణ ఉద్యమంలో రూతలుగించుకుంటా ముందుకు తీసుకుపోకుండా ఉద్యమానికి ఊపిరయ్యి కొట్లాడుతుంటే కడుపులో ఉన్న బిడ్డ కూడా జై తెలంగాణ అన్నది నా సప్పుడుకు, నా పోరాటానికి, నా ఆరాటానికి. ఆ తెలంగాణ రావాలన్నదే నా కోరిక, తెలంగాణ కావాలన్నదే నా బలమైన సంకల్పం అని ఆనాడు ఎంత మొత్తుకున్నా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా అడుగుని కాకపోతే ఇప్పటికి కూడా మూలకున్న ముసలమ్మ కూడా నేను మాట్లాడుతుంటే, నేను అరుస్తుంటే, నేను ఉద్యమంలో ఉరుకుల పెట్టి కొట్లాడుతుంటే మూలకున్న ముసలమ్మ కూడా జై తెలంగాణ అన్నది. గంధడి చరిత్ర గల నా ఉద్యమ పోరాట జీవితాన్ని మీరు ఎందుకు గుర్తు చేస్తలేరు, నన్ను ఎందుకు గుర్తుపడతలేరు అని ఈ రకంగా పోలీసుల మీద నిప్పులు కక్కిండుల్లా పెదమనిషి నకిరేకల్ ఎమ్మెల్యే, మాజీ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. వేముల వీరేశానికి నేను దండం పెడితే అరికాలు మంట నశారానికి అంటిందట. ఇక మరి భువనగిరి పర్యటనలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇక మరి ఏంది ఏం కథ ఎట్ట సంగతి అని పర్యటిద్దామని పోతే అల్లకు ఒరి పాడైపోయి గారు హెలికాప్టర్ కాడు పోయి స్వాగతం పలుకుదామంటే పోలీసులు అసలు నువ్వెవరయ్యా గిట్టబోతున్నావు అని వెనకకు దోసిరట. అబ్బరకొండ, నన్ను దోస్తారా, నన్ను గుర్తుపట్టరా, నేను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేని, నన్నే మీరు గీ రకంగా చులకన చేసి ఇట్లా మాట్లాడుతున్నారు అంటే ఏడుకొచ్చింది చూడు వ్యవహారం అన్నట్టుగా వెనకగా మళ్ళీ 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 ఇది అది అనుకుంటా కాకర బీకర కోరుకుంటా పాపం ఎమ్మెల్యే గారు అవతలికి పోయిండుల్లా అంటే చూడుర్రి ఇక మరి ఏడికి వచ్చిందో చూడుర్రి కథ. ఇంకో గిట్ల జరుగుతుందిలా ఇప్పుడు కాంగ్రెస్లో కచ్చపిచ్చ వ్యవహారము, కచ్చకోలాటము.
పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా?
ఉండొచ్చు కదా.
వాళ్ళని ఆపేసా.
ఒరే వెదబల్లారా, ఇంకెందుకురా మీరు మీదంగా మీదంగా విర్రవీగుతున్నారు? మాకు ఉండడానికి నీడ లేకుండా చేసిర్రు, మేము సంసారం చేసుకుంటందుకు గూడు లేకుండా చేసిర్రు, అయినా మేము ఓర్చుకునే ఉన్నాం. కానీ పొడుగు నుంచి పొడుగు దాకా ఎంకటి ఎంకటి ఏడున్నవే అంటే నీ ఎంబటే ఉంది కుంపటి అన్నట్టుగా మా ఎంట పడుతుంటే మా సంతానం ఏమైపోవాలి, మా సంసారం ఏమైపోవాలి, మా మనుగడ ఏమైపోవాలరా అని ఈ రకంగా నీ దండం పెడితే వానర సైన్యము తిరగబడి మీద పడి ఇప్పుడు పల్లెటూళ్ళ మీద దాడి చేస్తుందిలా. పల్లెటూళ్ళు లేవు, పట్టణాలు లేవు, మొత్తం మీద నరలోకం మీద దాడి చేస్తున్న ఈ వానర సైన్యము. ఇక చూడు, నీ దండం పెడితే మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, మీరు బాయికాడికి పోవద్దు, మీరు షాపు పోవద్దు, మీరు తినొద్దు, తాగొద్దు, ఇంటనే పండాలి, ఆన్నే ఉండాలి, ఆన్నే సావాలని ఈ రకంగా వానర సైన్యము ఎగబడుకుంటా ఇండ్ల మీద జొరవాడి కాకర బీకర ఒరుతుంటే ఒక్క పిల్ల బయటకు వస్తుంది రాట. సూర్యాపేట జిల్లాల అబ్బరకొండ నీ దండం పెడితే గారా నూతనకల్ మండలంలో ఈ కథ అయ్యేసరికి వాయ్య ఎంత కాడికి వచ్చానేమో వానర సైన్యము. ఈ రకంగా వెరుక్కుంటా వస్తున్న వానర సైన్యానికి మరి అడ్డుకట్ట వేసేది ఎవరు, ఏంది ఏం కథ అంటే ఇంకెవరేస్తారు? అస్సలు పోతాము ఈ తప్పు చేసింది మొత్తం మనము. వాటికి చెట్టు లేకుండా అడవి లేకుండా చేసేసరికి ఇవాళ ఈ ఊర్ల మీద ఎగబడి జనాలను గరిచి బుడపోరగాళ్ళను గరిచి షాపు పోకుండా బాయికాడికి పోకుండా బంధానికి పోకుండా గిట్ల తెగబడి ఆఖరికి వస్తారు కల్లా మనుషుల మీద దాడి చేస్తున్న ఇలా ఈ వానర సైన్యము. ఇప్పటికైనా దీని మీద మరి ఏ రకంగా స్పందిస్తారు ఈ నరలోకము, ఈ మానవ జాతి? మరి సర్కారు ఏ రకంగా చర్య తీసుకుంటుందో ఏం కథో కానీ మొత్తానికైతే ఈ వానర సైన్యంతో ఇక 1 2 మొత్తం పడుతున్నాయి ఇలా కిందంగా. ఇక మరి ఏం చేద్దాం, గట్ట తయారు చేసుకున్నాం మనకు మనమే. ఆహా, ఎంత రావసకదరంగా ఉందేముల్లా మంత్రి శ్రీధర్ బాబు ఇలాగా ముచ్చట. వామ్మో నీ దండం పెట్టి సొంతం మంత్రి శ్రీధర్ బాబు ఇలాగా నియోజకవర్గమైన మహాదేవపూర్లా అబ్బా ఎంత గమ్మతుందంటే ఇక చెప్తే మరి మీరు ఎంతగానో కడుపు నవ్వుతారు ఏం కథో, మరి మంత్రి గారిని ఏమనుకొస్తారో ఏం కథో కానీ మొత్తానికైతే ఒక్క రామసక్కని ముచ్చట ఇవాళ mana telangana tv మీకోసం పట్టుకొచ్చిందుల్లా. ఇక మరి ఏంది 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 అని ఒకటే ఆరాట పడుతుర్రా. ఆ గాడికే వస్తున్నాం జర్ర సైసుర్రి. ఇక మరి కథ మాత్రం ఏంటంటే మన దండం పెడితే ఇప్పటిదాకా మనం సర్కారు దవాఖాన్లల్లా ఏం పసిగట్టినాము, ఏం చూసినాము, ఏం చెప్పుకున్నాం లోకం వెలుపున. ఆ సర్కారు దవాఖాన్లల్లా నీ దండం పెడితే అంత గబ్బు గబ్బు వ్యవహారం ఉంటుంది, దోమలు ఈగలు అండబెడతాయి. ఇక సర్కారు చుట్టుపక్కల మొత్తం చెత్త చెదారము చిన్న చిన్న చేపల చెరువులు లాంటి గుంటలు మడుగులు తయారవుతాయి. ఈ రకంగా ఆగమాగం జగన్నాథం అన్నట్టుగానే ఉంటుందని చెప్పుకున్నాం ఇప్పటిదాకా. ఇంకా మీదంగా ఏం చెప్పుకున్నాము, ఎలుకలు సర్కారు దవాఖానలకు పోతే ఎలుకలు దాడి చేస్తాయి, ఎలుకలు కొరుకుతాయి అని గిట్ల కూడా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు కొత్త తరం ముచ్చట ఏంటంటే మంత్రి శ్రీధర్ బాబు ఇలాగల మహాదేవ్పూరు ఆసుపత్రిలా సర్కారు దవాఖాన్లా పశువులు, పందులు, వీధి కుక్కలు మొత్తం పోటీ పడి తిరుగుతున్నాయట దవాఖాన్లా. పోయినకో మరి వీటికి ఏమైంది, ఏంది, ఏం కదా అంటే మరి ఆడికి జ్వరం అయిందా, సుస్థ అయిందా, ఇంకేమన్నా అయిందా, ఇంకేమన్నా రోగం వచ్చిందా, మొత్తానికైతే పశువులు, పందులు, వీధి కుక్కలు కొట్లాడుతున్నాయట నుల్లా దవాఖాన్లా. కానీ ఇంత జరిగినా గాతం అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టించుకున్న పాపాన పోతలేరట. ఇక ఈ రకంగా కథ జరుగుతుంటే నా సొంటల్లో నీ సొంటల్లో ఈ రకంగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే గిరగ తిరిగినట్టు తిరుగుతుందిలా ఈ వ్యవహారము. చూడాలి మరి మంత్రి శ్రీధర్ బాబుకు మరి ఏమన్నా సురుకు తలిగి ఏమన్నా చర్య తీసుకుంటాడా అధికారుల మీద? నాకు పట్టలేదు, నాకు బుడ్డకు పట్టలేదు అన్నట్టుగా మరి మంత్రి గారు ఉంటారో ఎట్టనో ఏం కథ అని ఆలోచనలు పడ్డారట మరి మంత్రి గారి సొంత ఇలాకా జనాలు. చూడాలి మరి రేపు రేపు ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఇక సర్కారు దవాఖాన్లల్లా ఇప్పుడు పందులు, పశువులు, వీధి కుక్కలు మాత్రం చెలరేగిపోతున్నాయి ఆడనుల్లా. అయ్యో దేవుడా, ఎంత కాడికి వచ్చే సర్కారు దవాఖాన కథ. నీ దండ మిర్ది గారా, రోజమ్మ కడుపు చల్లగుండా మరుగు మరుగు మాటలతోటి మళ్ళొకసారి జగన్ గుండె మీద తూటా లాంటి మాటలు విసిరి కొట్టిందుల్లా. అబ్బా, అసలు ఏమన్నది, ఎవరినన్నది, ఎట్లన్నది అనేది కూడా ఇప్పటికీ ఎక్కడ వశం కాకుండా ఎక్కడ అర్థం కాకుండా అయిపోతుందటనుల్లా రోజమ్మ మాటలు వింటుంటే. ఇక ఏమంట తమిళనాడు రాజకీయాల మీద మరి ఫోకస్ పెట్టిందో ఈ రోజమ్మ కడుపు చల్లగుండా ఎప్పుడు విడిపించుకోవాలి ఈ వైఎస్ఆర్సీపీ పీడా అని ఈ రకంగా ఎదురు చూస్తా ఉన్నదట రోజమ్మ. ఇక మరి ఆమె నోట్లకెళ్ళి ఆని ముత్యాల చిలక పలుకులు ఏం వెళుతున్నాయి అంటే, ప్రజలు మంచోళ్ళే, నన్ను ప్రజలు ఓడగొట్టలే, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఓడగొట్టిరు అనలేక చెప్పలేక ఇగో ఈ రకంగా కక్కి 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 కడుపులున్న కషాయం అంతా ఎల్లబోసుకుందుల్లా రోజమ్మ. ఇక చూడు రోజమ్మ ఏమనుకొస్తుంది, ఎట్లా అనుకొస్తుంది, ఆ మరుగు మరుగు మాటలతోటి జగన్ని ఏ రకంగా ఇండైరెక్ట్గా మాట్లాడిందో, ఏ రకంగా ఇండైరెక్ట్గా ఇక మరి అనుకొచ్చిందో మరి జగన్కు అర్థం కాదనుకుందా, ఎట్లా అనుకుందో ఏం కథ. కానీ మొత్తానికైతే ఇష్టం లేకుండా ఇగో ఈ రకంగా వైఎస్ఆర్సీపీ మీద ఇక మరి ఆంబాయ వెళ్ళబోసుకుందుల్లా. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కారణము నా ఓటమికి అన్నట్టుగా ఇక మరి అది జగన్ చెవులో వేయలేక వేయలేక ఇగో ఈ రకంగా మీడియా ముందు గిట్లా ఎల్లబోసుకుందుల్లా అంటే ఏదో కథ నడుస్తున్నట్టే అనిపిస్తుంది రోజమ్మ మాటలు వింటుంటే.
అలాగే స్టాచ్యూ, అలాగే ఒక కళ్యాణ మండపం అడగటం జరిగింది. సో దాంట్లో రెండు దాదాపుగా చేసిచ్చాము. ఇంకొకటి ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడు, అది కూడా చేసిస్తామని కూడా మాట. అలాగే ముస్లిమ్స్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా మన పుత్తూరులో మన నియోజకవర్గంలో కట్టడం జరిగింది. అలాగే పార్కులు కట్టించడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ క్రిమిలేషన్ది గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగరి పుత్తూరులో మనం చేయించడం జరిగింది.
అలాగే చూస్తే రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏది అడిగినా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం ఒక చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ బలిజ భవన్ పూర్తయింది. దగ్గరలోనే మన ముదిలియార్స్ కోసము టీటీడీ నుంచి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది. సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది. సో మున్సిపల్ ఆఫీస్ కట్టించాం. అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి లేదా ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం, అది అన్ని కులాల వాళ్ళు వెళ్ళే ప్లేస్ కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము, మిగతా టైంలో డెవలప్మెంట్ కూడా చేసి ఇచ్చామని కూడా గర్వంగా చెప్పగలను. అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకు అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా ఈ ఏమంటారు జాబ్ మేళాలు నిర్వహించడానికి కానీ. సో టెక్నికల్గా వాళ్ళకి ఒక పెద్ద రూము ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, నా రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. అలాగే పుత్తూరు పోర్ట్లో రోడ్డు లేక గతుకులుగా ఉంటే రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా టార్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరినా చేసివ్వాల్సిన బాధ్యత, అంటే కుటుంబ పెద్దగా నన్ను ఎమ్మెల్యే అంటే నేను కుటుంబ పెద్ద. సో ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు, అందరూ మన వాళ్ళే అనుకున్నాను కాబట్టి ఇవన్నీ చేయగలిగాను. సో మొన్న ఎలక్షన్స్ అనేవి ఒక సునామీ లాగా జరిగిపోయింది. సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు, ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటకు అనేది వస్తుంది, ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు. కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు, ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము, మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము ఉన్నంత వరకు కూడా భావిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, సో ఈరోజు నన్ను గుర్తు పెట్టుకొని నేను భూమి పూజ చేసిన ఈ బిల్డింగ్లో ఒకసారి అడుగుపెట్టి దీపం వెలిగించమని చెప్పి కోరినందుకు నా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మీ సోదరిగా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా నేను చేయగలిగింది 100% చేసి ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సృష్టి చక్రములో వృత్తి ధర్మాన్ని పాటించని బతుకు వ్యర్థమే అన్నాడు గీతలో పరమాత్ముడు శ్రీకృష్ణ భగవానుడు. నువ్వు ఈ సృష్టి చక్రంలో నీ వృత్తి ధర్మానికి నువ్వు న్యాయం చేయకపోతే నువ్వు భూమి మీద ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, నీ జన్మనే వ్యర్థము అని ఈ రకంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు 5000 సంవత్సరాల కిందనే ప్రబోధించిండు. కానీ ఇవాళ ఏం చేస్తుర్రు గురువులు గురువులు గురువులు, ఈ లోకానికి వెలుగుదారి చూపేటోళ్ళు గురువులు అన్నాం. కానీ ఇవాళ గురువుల కథ ఎట్లా ఉందంటే, రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలలో గబ్బు కొట్లాడుతుందట నుల్లా. ఇక చెప్పుకుంటా పోతే 7 రోజులు చెప్పినా ఈ గురుకుల పాఠశాల చరిత్ర ఒడవదాట. ఇక వాళ్ళ ఇష్టమే కిష్టపురమాట, వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు వస్తుర్రాట, కష్టమైనప్పుడు ఊకుంటుర్రాట. మరి పోరగాళ్ళకు చదువు సంధ్య విద్య ఎట్లా అందాలి, ఏ రకంగా వాళ్ళు ముంగడి పోవాలి? అయ్యా అమ్మలు గంపెడు ఆశ పెట్టుకొని గురుకుల పాఠశాలలో చదివిస్తే మా బిడ్డలు మా కొడుకులు ప్రబుద్ధులవుతారు, కొలువులు చేస్తారు, మమ్మల్ని జాస్తారు అని ఈ రకంగా వాళ్ళు ఆశపడి తోలితే ఇక అక్కడ పోరగాళ్ళు అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చిందట కథ. అంటే చూడుర్రి, ఇక మరి ఈ రకంగా గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు టైంకు రాక అరకొర వసతులతోటి ఆగమాగం పట్టిస్తుంటే ఈ పోరగాళ్లకు నిద్రెట పడుతుంది, చదివెట్ట చదువుతారు, అసలు ఏం నేర్పుతున్నారు ఈ పోరగాళ్లకు గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు అనేదే పెద్ద ప్రశ్నగా మారిపోయిందిలా. ఇక అందుకనే ఇక పెద్ద మనిషి మాజీ మంత్రి హరీష్ రావు నీ దండం పెట్టి ఇటు మళ్ళీ ఆమె మాజీ మంత్రి ఉండే కదా సబితమ్మ పటేలమ్మ ఆమె కొడుకుని తీసుకొని ఇంకో ఈ రకంగా పోయి మొత్తం తనిఖీలు చేస్తే ఉన్న బండారం అంతా బయటకు వచ్చిందిలా. ఇక చూడు మీరే, కాకపోతే ఏమంటారు ఈ పోరగాళ్ళు.
పురుగులే, అన్నంలో పురుగులే, రాళ్ళు వస్తాయి అన్నంలో, మార్నింగ్ టిఫిన్లో పురుగులే వస్తాయి మేడం. మాకు పప్పు ఏమో పప్పులో కూడా రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్, లీటర్ 2-3 లీటర్లు, ఒక 5 లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఛాయ్ తాగుతారు టీచర్ మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనికే రారు. స్టాఫ్ రూమ్లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే మేడం, ఒకటే డ్రెస్. ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండే రోజు లేదు.
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిండ్రా ఇప్పుడు?
దానికి స్టిచ్ చేసుకోవడానికి కూడా.
ఇగో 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 ఇంటుర్రా, మేమే గుర్తుపట్టిరా mana telangana tv వాళ్ళం. మేము ఎప్పుడైనా నిజాలే మాట్లాడతాం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. ఇక మరి ఇప్పటిదాకా మనం ఏమేమి అనుకుంటున్నాము, ఏమేమి చెప్పుకుంటున్నాము, ఏం కథ నడుస్తుందో అనేది ఇలా మీకు పూసగుచ్చినట్టుగా తోసిపోకుండా నిజాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా మీ ముందు పెడుతున్నాం, అంతేనా? కావాల్సింది అదే కాబట్టి మేము నిజమే మాట్లాడతాము, నిజాలే మీ ముందుకు తీసుకొస్తాము. ఇప్పుడు మేము చెప్పేది మాత్రం మీరు తప్పకుండా వినాలి. మేము ఏం చెప్తున్నామంటే మీరు పుసుక్కున జర్ర ఇయ్యాల రేపట్ల ఆంధ్రకు పోకుర్రి, ఆంధ్ర పొలిమేరలో అడుగు పెట్టకూర్రి, ఆంధ్ర బార్డర్లో జర్ర మీరు పాదం మోపకూర్రి. ఎందుకంటే మీ పానాల గురించి. మీరు పుసుక్కున కనుక ఆంధ్రాలో అడుగు పెడితే అయ్యో రామా, ఇక మీరు కథమే, ఇక మీ పానాన్ని మీరు మీ సావు మీరు కొని తెచ్చుకున్నట్టే అని మీ బాంచను ఎట్టనన్నా చేసి మీరు మాత్రము జర నిమ్మలంగా ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అరే ఏంది ఏం కదా ఏమైంది, ఇంతకు మీరు చెప్పేది ఏంది మాకు అర్థమవుతలేదా అనుకుంటున్నచ్చు. ఇప్పుడు విజయవాడ ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు మొత్తం మూసేసిర్రు, పుసుక్కున అక్కడ పోకుర్రి. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా ఆ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారింది కదా అల్పపీడనం. ఇక దీని ప్రభావంతో నీ దండం పెడితే కుండపోత వర్షాలకు చెట్లు చేమలు ఇరిగిపడి రోడ్ల మీద పడ్డాయట. ఇంకా ఇంతకు తోడు ఇంకేందంటే కొండ చర్యలు విరిగిపడి రోడ్ల మీదకి వస్తున్నాయట. పుసుక్కున తాకి మీ పానాలు గాలిలో కలుస్తాయి. కాబట్టి ఇగో మేము గుర్తు చేస్తున్నాం, మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం. ఎందుకు? మీ మేలు కొరకే, మీ పానం కొరకే, మీ ఆరోగ్యం కొరకే, మీ జీవితం కొరకే. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీ వెనకాల మీ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళు రోడ్డున పడొద్దనేదే ఇగో mana telangana tv మీకోసం ఈ వార్త పట్టుకొచ్చింది. జర ఇప్పటికైనా సోచాయించి ఇని జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండుర్రి.
ఘాట్ రోడ్ పూర్తిగా నిలిపివేయబడినది. ఘాట్ రోడ్ పూర్తిగా నిలిపివేయబడినది. ముందుకెళ్ళాలండి.
డబ్బున్నోడు పేదొల్ల గబ్బు చేరనీయలే, రంగులేని బట్ట మాట అసలు సాగనీయలే. డబ్బున్నోడు పేదొల్ల గబ్బు చేరనీయలే, రంగులేని బట్ట మాట అసలు సాగనీయలే. కానీ ఇప్పుడు ఇప్పుడు డబ్బున్నోళ్ళకు వచ్చింది అరిగోజా, సంపదున్నోళ్లకు వచ్చింది సీతమ్మ శరా. ఎందుకని సంపాదిస్తిమి, ఎందుకని కూడబెడితిమి, రాజుల సొమ్ము రాళ్ళ పాలైనట్టు మన సంపద అష్ట ఐశ్వర్యాల డబ్బు అంతా పాతాళ లోకములో పడిపోతున్నది. అంటే చూడుని, చెమట ఒడవని డబ్బు ఏనాడు నిలవదు అనేది పెద్దల సదిమూట. కానీ ఇలా అక్షరాల ఆ మాటే నిజమవుతుందిలా. ఇక ఆనాడు మరి ఇంతో అంతో డబ్బు కానోళ్ళు, నోటి పలుకుబడి ఉన్నోళ్ళు, పదేరగల్లోళ్ళు ఏం చేసిర్రుల్లా, అడుగు అడుగునా నీ దండం పెట్టి ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పెట్టి ఓ గల్లాలు ఎగరేసిరు. కానీ ఇలా రేవంతమయ్య సర్కారు తీసుకొచ్చిన హైడ్రా ఇలా ఎక్కడికక్కడ కుప్పలు నూకుతుంటే ఓ ఓ అని ఒప్పలించే కాడికి వచ్చింది కథ. అంటే ఇక చూడు మరి రాజేంద్ర నగర్లో అప్పం చెరువు కాడ బీజేపీ కార్పొరేటరు తోకర శ్రీనివాసరెడ్డి అక్రమంగా నిర్మించుకున్న కట్టడాలను నేలమట్టం చేస్తుంటే సారు కడుపు చల్లగుండా అయ్యో దేవుడా ఎంత పని అయ్యారా అని కాకి శోకం తీస్తున్నాడు నుల్లా. ఇంకా ఎన్ని కట్టడాలు కుప్ప నూకుతుందో ఈ హైడ్రా, మరి ఎంతమందికి కన్నీళ్ళు పెట్టిస్తుందో ఈ హైడ్రా చూడా ఉన్నా రేపు రేపు రేపు. 6 గ్యారంటీల పేరు మీద గదినెక్కి కూర్చున్నా మరి రేవంత్ అయ్య సర్కారు కొసకు ఏం చేసుకొచ్చినాము, ఏం చేసుకొచ్చినాము, ఏం చేసుకొచ్చినాము అంటే మేము ప్రజాపాలన తీసుకొచ్చినాము, మా ప్రభుత్వమే ప్రజల కాడికి నడిచిపోతుంది. ఈ రకంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా మా పరిపాలనలో అధికారులు వాళ్ళ ఇంటికే పోయి వాళ్ళ కష్టం తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేసేదాకా ఊకోరు. ఇది పోరాటం గల సర్కారు అన్నట్టుగా రేవంతమయ్య పూసగుచ్చినట్టుగా ఎన్నో మాటల మీటింగ్లలో చెప్పుకొచ్చిండు. కానీ ఆఖరికి వస్తారకల్లా ఏం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల చెవులల్లో పువ్వులు పెట్టే కార్యక్రమం తీసుకొచ్చింది.
మా చెవుల పువ్వు పెట్టినవు, మా చెవుల పువ్వు పెట్టినవు, మా చెవుల పువ్వు పెట్టినవు, మమ్మల్ని మసిముసి రెగ్గాలమి మమ్మల్ని అంగట్ల పెట్టినావు, ఇవాళ మా బతుకు ఎటుగాకుండా చేసినావు. రుణమాఫీ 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 అని ఇగో ఈ రకంగా రణం చేసి రణం చేసి రణం చేసి రణం చేసి ఆఖరికి వస్తున్న కల్లా గజనెక్కి ఇక ఆఖరికి మా పానాలను గాలిలో కలిపే కాడికి తీసుకొచ్చినావు రేవంతమయ్యా. ఇక చూడు నీ పరిపాలన ఇగో ఈ రకంగా ఉండదని ఒక రైతు, జగిత్యాల రైతు, నాకు రుణమాఫీ కాకపాయే, నాకు రుణమాఫీ కాకపాయా అని చెవులల్లో పూలు పెట్టుకొని ఈ రకంగా నిరసన తెలుపుతుండులా. ఈ నిరసన సల్లగుండా ఎంత కొత్త కొత్తగా ఉందో చూడురి ఈ నిరసన. ఇంతవరకు ఎవరైనా చేసిరా చేయలేదా ఈ చెవులలో పూలు పెట్టుకొని? కానీ జగిత్యాల జిల్లా రైతుకు మాత్రము కడుపులో ఆమయం కుంభరామలో మురుగుతుంటే తట్టుకోలేక గిట్ల చెవులల్లో పూలు పెట్టుకొని మరీ మరీ చెప్పుకొస్తుండులా సర్కారుకు. మరి చూడాలి రేవంతమయ్య సర్కారు న్యాయం చేస్తుందా చేయదా అనేది మునుముందు తేట తెల్లమవుతుందిలా.
దగ్గర పూర్తి డేటా ఉన్నా కానీ రైతాంగాన్ని మోసం చేయడానికి, పూర్తి దగా చేయడానికి మాత్రమే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. మళ్ళీ కుల ధృవీకరణ పత్రం అనేది పూర్తి రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే మేము ఏ దేశంకి రాలే, బంగ్లాదేశ్కి రాలే, పాకిస్తాన్కి రాలే, ఊళ్ళోనే ఉన్నాం, ఈ ఊర్లోనే ఉన్నాం, ఈ ఊర్లోనే పుట్టినాం, ఈ ఊర్లో పెరిగినాం. మళ్ళీ కుల ధృవీకరణ, ఇంటి ధృవీకరణ ఇవన్నీ ఎందుకు అసలు నాకు అర్థం కాలేదు. నీకు ఇవ్వాలని ఉందా, రుణమాఫీ ఇవ్వాలని ఉందా లేదా? చేసేది ఉంటే కరెక్ట్ చేయి. ప్రతి అకౌంట్లో షరతులు లేకుండా ప్రతి అకౌంట్లో 2 లక్షలు వేయు, లేదంటే అతను చేతులు కానీ చేతులు ఎత్తేసాయి. ఇవన్నీ రైతులను మోసపూరితం చేసుడు, రైతులను మోసం చేసుడు తప్ప ఏమీ లేదు. దగా చేస్తున్నారు పూర్తిగా రైతాంగాన్ని. ఇప్పటికైనా మేల్కొని, అందుకనే మా గ్రామానికి వచ్చిన అధికారులకు చెవులలో పువ్వు పెడుతారు, రైతాంగానికి చెవులలో పువ్వు పెడుతున్నారు కాబట్టి ఈ పువ్వులు పెట్టి చెవులలో పువ్వులు ఇచ్చి నేను ఈ నిరసన తెలియజేస్తున్నాను.
నిన్న మొన్నటి దాకా ఎండలు, నిన్న అలా వానలు ఓ కుండపోత కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక చూస్తుర్రా గీడ ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడులా నీ దండం పెడితే వాగులు రోడ్డు మీదంగా పొంగి పొర్లుతుంటే కాస్తో కూస్తో జర ఆలోచన చేసి వాంబో నేను పోదునా పోకపోదునా, నా పానా కంటే ఎక్కువనా, ఇయ్యాల కాకపోతే రేపు పోతా, కాకపోతే ఏ ఊళ్ళోనైనా ఉంది ఇంత అడక తింటా, నా పానాన్ని కాపాడుకుంటా అన్న సోయి ఈ మనిషికి ఎందుకు రాలేదు ఏం కథో. కానీ పాపం 10 మందిలా మిట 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 చూస్తుంటే ఇగో ఈ రకంగా పోయి చూస్తుర్రా ఎంత ముద్దుగా చేసుకుంటో కథ. వద్దురా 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 అని ఎంత మొత్తుకున్నా ఏం లేదట. లేదు నాకు ఆపతుంది, నేను పోవాలి, నేను చెయ్యాలని పోయి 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 ఆ వరదలో ఆ వాగులో కొట్టుకొని పోయిండుల్లా. కానీ అంతమంది చూసినా ఏం చేయలేకపోయిరట. ఎందుకంటే మరి వీళ్ళు పోతే కూడా వీళ్ళు కూడా అలా కొట్టుకొని పోతారు కాబట్టి అయ్యో దేవుడా ఇప్పటికైనా జర్ర ఆలోచన చేసి ఇక మరి ఈ కాలం తప్పిన వానలు పడుతున్నాయి కాబట్టి జర ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుర్రా, దూరం ప్రయాణాలు పెట్టుకొని మీరు దూరం కాకుర్రి ఈ కుటుంబానికి.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ తోసింది.
పడదే పడదే పడదే.
మనము ఇప్పుడు దునియా మీద ఎన్ని రకాల ఛాలెంజ్లు కట్టుకున్నాములా. అరే పలానా కాడికి నువ్వు ముందుగా పోతావా, నేను ముందుగా పోతానా, నువ్వు పోతే ఇంత, నేను పోతే ఇంత అనేది ఛాలెంజ్. ఇక పోతే రాజకీయం వ్యవహారానికి వచ్చినాక మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అంటే పలానాయన, లేదు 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 ఓ ఈయన గెలుస్తాడు అని ఈ రకంగా కూడా ఛాలెంజ్ కట్టుకుంటాం ఎంతో కొంత. ఇక పాడైపోను ఈ ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు ఈ రకంగా పెట్టుకుంటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఆఖరికి వస్తారు కల్లా క్రికెట్ పోటీలలో కూడా ఏ టీం గెలుస్తుంది, మన ఇండియా టీం గెలుస్తుందా లేకపోతే బయట దేశం టీం గెలుస్తుందా, అది గెలిస్తే గింత, ఇగో మనది గెలిస్తే గింత, అంటే ఈ రకంగా ఛాలెంజ్లు అనేవి కామన్గా పెట్టుకుంటూనే ఉన్నాం. కానీ ఇవాళ హోటల్లో బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకున్నాడన్నోళ్ళ అమ్మర కొడుక ఇది ఎక్కడ గమ్మతి బాగానే ఉంది. ఇక మరి ఏం చేయాలన్నా ఒక కొడుకు కోసము ఒక తండ్రి ఏం చేసుకొచ్చిండంటే బిర్యానీ ఛాలెంజ్లో పాల్గొన్నాడు. ఇక మరి 6 బిర్యానీలు తింటే 1,00,000 రూపాయలు. ఇక మరి ఈ రకంగా పెట్టుకొని పాపము తిని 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 ఆ బిర్యానీ చల్లగుండా బిర్యానీ చల్లగుండా తిని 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 పీకల దాకా తినే వరకైనా ఇక మరి 4 బిర్యానీలు అయితే అటో ఇటో అటో ఇటో లాగించిండులా. 4 బిర్యానీలు తిన్నాడు, 50,000 సంపాదించిండు. ఓహో అమ్మ, ఎందుకు ఈ బిర్యానీ చల్లకుండా లోపల ఆ మసాలా ఫుడ్ కడుపులలో జ్వరపడి ఆగమాగం చేస్తుంటే నీ పారాకంటే ఎక్కువ పుసుక్కున్న ఏమన్నా అయితే సస్తే ఎందుకు ఇట్లా ఈ రకంగా తెగబడ్డవు అంటే నా కొడుకు కోసం చేసిన, నా కొడుకు నా రక్తము నా కొడుకు కోసం చేసిన ఈ సాహసము అని ఇగో ఈ రకంగా మైకుల ముందర దంచి మాట్లాడుకొస్తుండ్రులా ఈ పెద్ద మనిషి. ఇక చూడుర్రి కథ ఎంత ముద్దుగా ఉందో పెద్ద మనిషి.
ஸ்கூலில் ஒரு ஆயாமாவும் வேலை பார்க்கணும். அடுத்த பொண்ணு அவளையும் வச்சு பார்க்கணும். 7th படிக்குது. எல்லாத்தையும் தூத்துக்குடியில் இழந்துட்டு தான் அங்கே வந்து வாடகை வீட்டில் இருக்கும். எவ்வளோ சாப்பிட்ருக்கீங்க? 3வது பிரியாணி சாப்பிட்ருக்கோம். இந்த டிவி பார்க்குறவங்க ஏதாட்டும் என் பையனுக்கு எதுவும் ஹெல்ப் பண்ணணும்னு நினச்சிங்கன்னா கண்டிப்பாக என் பேர் கணேசமூர்த்தி, என் பையன் பேர் பிரவீன்ராஜ்.
அண்ணா எப்படி விஷயம் தெரிஞ்சு நீங்க வந்தீங்கண்ணா?
நான் இங்கே தான் காஞ்சிபுரத்தில் ஒரு பாலக்காடு டிரைவர் சொன்னார்.
சரிங்க.
அவர் நானும் தான் வந்து பேர் கொடுத்தோம்.
ஆ.
அவர் வந்தாரோ வரலையான்னு தெரில.
ஆ.
நான் வந்து சேர்ந்தேன்னு ஒரு மன தைரியம் சேர்ந்து.
ஆ. பொதுவா அந்த மாரி சாப்பிட வரவங்கலாம் ஒரு டேஸ்ட்டுக்காக வருவாங்க.
இது
நீங்க உங்க பையனுக்காக வந்திருக்கீங்கன்னு சொன்னீங்க. என்னாச்சு? என்ன விவரங்கள்ண்ணா?
ஆர்டிசம் பிறக்கும் போதே ஆர்டிஸ்ட், கை காலெல்லாம் நல்லா இருக்கு.
ம். ஆ. ஆ.
அவன் வேலையை அவன் பார்த்துக்கிட மாட்டான்.
ஆ.
என் பையனை நானும் என் ஒய்ஃபு தான் பார்த்துக்கிறோம்.
ஆ.
ஒரு பைக்கில் ஏறினா அன்றைக்கி விடிய விடிய பைக் வச்சு சுத்தணும்.
ஆ.
ஒரு காரில் ஏறினா அன்றைக்கி விடிய விடிய காரில் வச்சு.
ம்.
அவனுக்கு அவனாவே அவன் வேலையை பார்க்க மாட்டான்.
ம்.
எல்லாமே நம்ம தான் குளிப்பாட்டி விடணும்.
சின்ன ஒரு வாய்ப்பா இருந்தாலும் அத.
ఇక ఈ నడువంతం బుద్ధుల తీరో, ఈ నడువంతం మనుషుల తీరో ఏమో కానీ ఎక్కడ అర్థం కాకుండా ఉంది ముచ్చట లోకం మీద. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ పోయినా ఆఖరికి ఏరగా పోయినా కానీ బండి కావాలి, ఇరికించుకొని పోతేనే వాళ్ళకు తృప్తి సంబూరం. ఇక ఈ బండి చల్లకుండా మరి ఇప్పుడు కూరగాయలకు పోతాము, మటన్కు పోతాము, చికెన్కు పోతాము, ఏదన్నా దావతికి పోతాము, లేదన్నా ఏదంటే దోస్తుగాడు పిలిచిండంటే మాట్లాడుతందుకు పోతాము. ఇక మరి బండి పుసుక్కున మర్చిపోయి ఏందో ఒక జరగి కాడకే ఉంది కదా, రోడ్డు పక్కకు పెడతా, షాప్ ముంగడ పెడతా, షాపు వెనకంగా పెడతా, షాట్ పక్క పొంటి పెడతా అని ఈ రకంగా ఆలోచన చేసి పెట్టిరనుకో కథవే. ఇక ఆశ వదులుకొని పోవాల్సిందేనుల్లా. ఎందుకంటే ఇప్పుడు పగటి దొంగలు గట్ట తయారయ్యారు. దొంగలు అనేది మన చుట్టే ఉంటుర్రు, మన ఎంబడే తిరుగుతుర్రు, మనల్నే కనిపెడుతుర్రు, మనల్నే పసిపడుతుర్రు. కాబట్టి జర్ర సోయి తెచ్చుకొని జనాలు నరలోకము జర్ర బుద్ధి మీద ఉండాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుంది. ఎందుకంటే ఇక చూస్తుర్రా, బాలాపూర్లో ఒక పెద్ద మనిషి పుసుక్కున రోడ్డు పక్కన పెట్టి షాపుకు పోయి వచ్చే వరకైనా కథం నీ దండం పెడితే దొంగ బట్ట గాడు కనిపెట్టిండు, బండిని తీసుకొని మా పోతే ఇగో ఈ రకంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యిందుల్లా. అందుకనే జర్ర ఇప్పటికైనా బండ్ల మీద పోయేటోళ్ళు ఓ ప్రయాణికులారా, జర mana telangana tv మళ్ళొకసారి గుర్తు చేస్తుంది, తస్మాత్ జాగ్రత్త, జర్ర మీరు ఏడికైనా పోతే జర జాగ్రత్తగా ఉండుర్రి, జాగ్రత్తగా ఊరి. ఏమంటున్నావు? సరే. ఎటున్నాయా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.